ఒక నాలుగు జిల్లాలకి మనకి ఈశాన్య జిల్లాలైనటువంటి జయశంకర్ భూ జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ ఈ జిల్లాలకి మళ్ళీ రెడ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ జిల్లాల్లో రెండు మూడు చోట్ల ఇరవై సెంటీమీటర్ల పైబడి వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే మనకి ఉత్తర తెలంగాణలోని అన్ని జిల్లాలకి ఇంచుమించుగా మనం ఆరెంజ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అంటే పన్నెండు నుంచి పంతొమ్మిది సెంటీమీటర్ల వరకు ఈ జిల్లాల్లో వర్షపాతం పడే అవకాశం ఉంటుంది. మన సిటీలోని మూడు జిల్లాలకి ఎల్లో వార్నింగ్, అంటే ఇంచుమించు ఐదు నుంచి ఏడు సెంటీమీటర్ల వరకు సిటీలోని జిల్లాల్లో పడే అవకాశం ఉంది. దక్షిణ తెలంగాణలోని మిగిలిన జిల్లాలకు కూడా ఎల్లో వార్నింగ్ ఇవ్వడం జరిగిందండి.
అంటే దాదాపు హైదరాబాద్లో, మరీ ముఖ్యంగా హైదరాబాద్లో అటువైపు రద్దీ, ప్రయాణికుల రద్దీ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి జనాభా ప్రకారం చూసుకున్నట్లయితే రాగల ఇరవై నాలుగు గంటల పాటు హైదరాబాద్, మరీ ముఖ్యంగా హైదరాబాద్లో ఎట్లా ఉండదు?
రాగల ఇరవై నాలుగు గంటల్లో హైదరాబాదులో మరీ అంత అత్యంత భారీ వర్షాలకి అట్లా అవకాశం లేదు. కానీ మనకి మోడరేట్ నుంచి భారీ వర్షం అంటే ఐదు నుంచి ఏడు సెంటీమీటర్లు, కొన్ని ప్రాంతాల్లో ఒక రెండు మూడు సెంటీమీటర్లు అటు ఇటుగా వర్షం పడే అవకాశం ఉంది. ముఖ్యంగా దీని ప్రభావం మనకి ఈ ఈశాన్య తెలంగాణ అలాగే తూరు ఉత్తర తెలంగాణ జిల్లాల మీద ఎక్కువగా ఉండే అవకాశం ఉందండి.
అంటే నాలాల దగ్గర అలాగే వర్షపు నీరు నిల్వ లేకుండా అటువైపు రోడ్డుపై ప్రయాణికులు ఇబ్బందులు పడకుండా అటువైపు జీహెచ్ఎంసీ అధికారులు, హైడ్రా సిబ్బంది ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అంటే వెదర్ ఆఫీస్ నుంచి వాళ్ళకి ఎట్లా కన్వే అవుతుంది? ముందుగానే వాళ్ళకి ఏమైనా సూచనలు, సలహాలు ఏమైనా ఇస్తున్నారా?
మనకి ఐఎండి, హైడ్రా, జిహెచ్ఎంసి మనం సమన్వయంతో పనిచేసి మనకి ఒకసారి ఫోర్కాస్ట్ అంటూ అయిపోయిన తర్వాత మనకి రాడార్లో యాక్చువల్గా ఎటు క్లౌడ్ మాస్ కదులుతోంది ఏంటి అన్న వివరాలు మనం స్పష్టంగా చూడగలుగుతాం. అది మనం ప్రతి మూడు గంటలకి ఒక నౌకాస్ట్ బులెటిన్ అనేది రి రిలీజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా సిటీ ప్రాంతంలో ట్రాఫిక్ ఇబ్బందులు, ఈ విద్యుత్ శక్తి అంతరాయం కలగకుండా, అలాగే ఈ చెట్లు అవి రోడ్లకు అడ్డం పడటం, ఇటువంటి విషయాలను ముందుగా తెలుసుకునేందుకు జిహెచ్ఎంసి మ్యాప్ని ప్రత్యేకంగా మన రాడార్ తో అనుసంధానించి రాగల గంట రెండు గంటల్లో జిహెచ్ఎంసీలోని ఏ ప్రాంతంలో భారీ వర్షం పడే అవకాశం ఉంది, ఏ ప్రాంతంలో ఈదురుగాలు ఎక్కువ ఉండే అవకాశం ఉంది, ఈ వివరాలను జిహెచ్ఎంసీ మన హైడ్రా సిబ్బంది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ ఉంటున్నారు. వారికి వెంటనే మనం చేరవేయడం, వారు ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఆ వివరాలు అందించి తక్షణం అక్కడ ట్రాఫిక్ అలాగే నీరు నిలవ పడ ఉండకుండా తీసుకోవాల్సిన చర్యలను వారు తీసుకుంటున్నారు.